అతి భారీ వర్షాల వల్ల ఇబ్బంది పడతా ఉన్న రైతాంగ సోదరుల విషయంలో అనేక సందర్భాల్లో ఇది చూసినాం. 2014 నుంచి ఇప్పటి వరకు భారీ వర్షాల వలన నష్టపోయిన రైతాంగ సోదరులకు ఇప్పటి వరకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసినప్పటికీ వారి కోటాని ఇప్పటి వరకు కూడా ఈ ప్రభుత్వం 7 సంవత్సరాల నుంచి రైతు సోదరులకు నష్టపరిహారం ఇవ్వలేదు. ఈ 2-3 నెలల్లోనే భారీ వర్షాల వల్ల ఇబ్బంది పడ్డ రైతు సోదరులకు సంబంధించి ఈరోజు భారీ వర్షాల వల్ల అతలాకుతలమైంది మొత్తం వ్యవసాయం. దానికి తోడు సన్న రకాలు వెయ్యాలి, నిర్బంధ వ్యవసాయ భాగంలో మీరు చెప్పిన ఈ అంశాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని సన్న రకాలు వేసిన రైతాంగ సోదరులకి బోనస్ 500 డిక్లేర్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. సన్న రకాలకు సంబంధించి ఎంఎస్పికి అదనంగా 500 రూపాయలు బోనస్ ప్రకటించాలి. సన్న రకాలకు సంబంధించిన రైతాంగ సోదరులను ఆదుకోవాలి. వారికి సంబంధించి సన్న రకాలకు సంబంధించి మరి ఉన్నాం. మొక్కజొన్న పంటలకు సంబంధించి మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసిండ్రు. కరాఖండిగా చెప్పిన మొక్కజొన్నకు సంబంధించి కనీస మద్దతు ధర విషయంలో స్పష్టత ఇవ్వలేదు. మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయలేదు. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. ఎంఎస్పితో మొక్కజొన్నకు సంబంధించిన పంటను కొనుగోలు చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము ఈరోజు ఎందుకు చెప్తా ఉన్నామంటే సన్న రకాల విషయంలో కానీ.